అవును.
అది jagan ఇప్పుడు ప్రస్తావిస్తున్నది జనంలోకి వెళ్ళిపోయింది ఆల్రెడీ.
హ్మ్.
దాన్ని వీళ్ళ పత్రికల ద్వారా ఎన్ని ఎన్ని వేషాలు వేసినా అది వెధవాయత్తపు వేషాలు అవుతాయి తప్పించి మరొకటి ఏమీ కాదు.
నిర్వహణ వాళ్ళదే అన్నప్పుడు మళ్ళీ ఖర్చు భారం ఎందుకు ప్రభుత్వం మీద వేసుకుంటుంది?
మరి అదే కదా అనేది. అదే కాదు, ఉద్యోగ భద్రతతో చెలగాటమాడుతుంది. ఇప్పుడు రెండేళ్ల పా ఇవాళ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చేరినోడు పర్మనెంట్ అని చేరతాడా, రెండేళ్ల కోసం చేరతాడా?
అవును. డాక్టర్లు. హ్మ్. అవును. అదే కదా!
ఇప్పుడు వాళ్ళని అకస్మాత్తుగా మీరు రెండేళ్ల తర్వాత ప్రైవేట్ వాళ్ళు అవుతారంటే అంతకంటే మోసం ఏంటి?
హ్మ్.
ఇంకా డాక్టర్లు అంటే ఇక్కడ కాకపోతే ఇంకో చోట బతుకుతారు, వాళ్ళకేం ప్రాబ్లం లేదు.
అంతే. హ్మ్. అవును.
ఇంకా గవర్నమెంట్ కంటే కూడా ప్రైవేట్లోనే సంపాదన ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ దాంట్లోనే స్టాఫ్ పరిస్థితి ఏంటి?
హ్మ్.
ఇంకోటి, ఈవెన్ డాక్టర్లకైనా సరే పర్మనెంట్ సెక్యూరిటీ కదా గవర్నమెంట్ జాబ్ అంటే. ఎందుకు ఎంచుకున్నారు వాళ్ళు?
అవును.
ఇదివరకు బాగా ఆదాయం వస్తుండగానే కదా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలోకి వచ్చింది వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మంచి ఇన్కమ్ సంపాదిస్తున్న వాళ్ళే వచ్చారు. ఇప్పుడు వాళ్ళని కాస్త వద్దంటే ఎట్లాగా?
అవును. అవును. హ్మ్.
మెయిన్ ఇక్కడ సమస్యలు ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేసే తీరులోనే ఎదురవుతున్నటువంటిది. ఖచ్చితంగా దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడం అన్నటువంటిది పబ్లిక్కి తెలిసినా కూడా తెలియదన్నట్టుగా వీళ్ళు నటిస్తున్నారు అన్నది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం.
హ్మ్.
దాన్ని ఎన్ని రోజుల పాటు నడుపుతారన్నది చూడాల్సి.
వైసీపీ ఆ విషయంలో సక్సెస్ అవుతుందా? ప్రజలకి తెలియజేసే విషయంలో? రేపొద్దున ఆ ఫలితం ఏమైనా కనిపిస్తుందా వైసీపీకి?
ఫలితాలు అనేది ఇదేమి గబక్కన ఒక మెడికల్ కాలేజీల కోసం ఓటేయడం, ఒక ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఓటేయడం ఉండదు. వంద అంశాలు ఉంటాయి. కర్ణుడి చావుకు వంద కారణాలు అన్నట్టు ఒకళ్ళ విజయానికి. ఇప్పుడు